ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మన బైబిల్ ధ్యానము శరీరానుసారమైన మనుషులు, ఆత్మానుసారమైన మనుషులను గురించి మనము ధ్యానము చేద్దామండి. చూడండి, బైబిల్ గ్రంథము నుండి కొత్త నిబంధన రోమా రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నానండి. మీరందరూ జాగ్రత్తగా వినండి. రోమా రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. శరీరానుసారులు శరీర విషయమై శరీర విషయముల మీద మనసు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయమై ఆత్మ ఆత్మల విషయం మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. చూడండి ప్రియ సహోదరులారా, ఇక్కడ పౌలు గారు ఒక మంచి మాటను మనకి చెబుతున్నారండి. ఏంటంటే ప్రజలందరినీ పౌలు గారు రెండు గుంపులుగా వర్ణించాడండి. ఎవరు వారు రెండు గుంపులుగా అంటే, ఒకరు శరీరానుసారులు, ఒకరు ఆత్మానుసారులుగా ప్రజలందరినీ రెండు గుంపులుగా వివరించాడండి. అయితే వీరిలో మొదటగా మనము శరీరానుసారులను మనము చూద్దాము. చూడండి, శరీరానుసారులు ఏంటండి? శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సును ఉంతురు. ఎవరంటండి? శరీరానుసారులు శరీరం మీద ఉన్న వాటి మీదే మనస్సుని ఉంచుతారు. ఎందుకనంటే వారు ఈ లోకానికి కట్టబడి ఉంటారండి. ఈ లోక విషయాల మీద వారు ఆశపడుతూ ఉంటారు. అందుకనే బైబిల్ చెబుతుంది, శరీరానుసారులు ఈ లోకం మీదనే ఆశను, వారి మనసంతా ఇక్కడే ఉంటుంది. ఆలోచించండి, శరీరం అనగానే మన శరీర అవయవాలలో మనిషి దృఢంగా నిలబడాలి, దృఢంగా ఏ పనైనా చేయాలంటే మొదటగా దేనికండి పని? దేనికి పని? మనిషి జీవించాలంటే గుండె ఉండాలి, మంచిదే. కానీ ఆ గుండె పనిచేయాలంటే ఫస్ట్ మన కడుపు చాలా ప్రాముఖ్యమండి. లోకంలో ఉన్నవారు అందరూ కూడా ఏం ఆలోచిస్తాం? మొదటగా లోకంలో జీవించాలంటే ఏమి తినాలి, ఏమి ధరించుకోవాలి కదా, ఏమి చేయాలి, ఇలాంటి విషయాలన్నిటి మీద మనము లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి అలాగా ముందుకు వెళ్తా ఉంటారండి. ప్రియ సహోదరులారా, దాని విషయాలలో చాలా జాగ్రత్తగా మనము ఉండాలండి. శరీర విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకము దాని ఆశ కొంతకాలానికి గతించిపోద్దండి. కానీ విశ్వాసులు చాలామంది గతించిపోయే వాటి మీదే వారి మనస్సును ఉంచుతున్నారు, పాడైపోయే వాటి మీదే వారి మనస్సును ఉంచుతున్నారే తప్ప జీవము కలిగిన పరలోక సంబంధమైన ఆత్మను పొందుకోవటానికి కానీ, పరలోక సంబంధమైన పనులను చేయటానికి కానీ, ఆయన రాజ్యములో ప్రవేశించటానికి మార్గములు కానీ చూడటానికి ఇష్టపడటం లేదండి. ప్రియా సహోదరులారా, చూడండి, ఆ శరీర సంబంధమైన వారిని నేను మీరు కొంతమందిని కొన్ని అలవాట్లను మీకు నేను చూపిస్తాను చూడండి. పక్కకే తిప్పినట్లయితే ఆ పిలుపు రాసిన పత్రిక చూడండి, పక్కనే తిప్పండి. పిలుపు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందామండి. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నాశనమే వారి అంతము, వారు కడిపే వారు దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులను యందు అసి అతిశ్రయపడుచు అతిశ్రయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు. చూడండి ప్రియ సహోదరులారా, లోక సంబంధమైన వారికి ఏంటంటండి, వారి నాశనమే వారికి అంతము, వారి నాశనమే వారికి అంతము, వారి కడుపే వారికి దేవుడంటండి. చూడండి, వీళ్ళంతా ఎవరంటే భూ సంబంధమైన వాళ్ళే, వాళ్ళ కడుపే వారికి దేవుడంట. నిజమే, చాలా మంది ప్రియ సహోదరులారా, ప్రార్థనకు వెళ్ళే వారి జీవితాలలో కూడా చూస్తే వారి కడుపే వారికి దేవుడిగా భావించుకుంటారండి. దేవుని మాటలు ఏవి చెప్పినా వింటారు అంతే, చేయటానికి వారు ఒప్పుకోరు. ఎందుకని? వారి దేహము దేవుని మాటలకి, వారి శరీరము దేవుని మాటలకి లోబడనీదండి, లోబడటానికి ఇష్టపడదు. ఎందుకని అంటే వారి కడుపే వారికి దేవుడుగా ఉండటం వల్ల. దాన్ని నువ్వు మాడుస్తా ఉంటే, దాన్ని నీవు చెప్పినట్లుగా వినేటట్టుగా నీవు చేసుకుంటే అప్పుడు దాని మీద నీకు విజయం వచ్చింది. కానీ అలాగ చేయటానికి ఇష్టపడరండి, ఇష్టపడరు. కాకపోతే కష్టంగో నష్టంగో ఒక ఒకరోజు దేవుడి దగ్గర ఉండాలని, లేదంటే ఒకరోజు దేవునికి సన్నిహితంగా ఉండాలని, ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. దేవునికి ఆయనకి ప్రాముఖ్యమైన రోజుగా ఉండాలని ఉపవాసం ఉంటారు. కానీ తర్వాత కొంత సమయానికి ఏదండి, ఆ తినే సమయానికి వారి హృదయము తరలిపోద్దండి. ఆ ప్రార్థన అయిపోయిందిగా తినేయచ్చులే, లేకుంటే ఇప్పుడు దాకా ఉన్నాము కదా ఇక ఇది చాలులే. అప్పటికప్పటికే సాతాను రకరకాలైన ఆలోచనల చేత, రకరకాలైన మనస్సు చేత వారి మనసు అంత ఎటువంటి శరీరం మీదే ఉంటది. కొంతమంది కండలు చూసుకుంటారు, అమ్మో ఈరోజు తినకపోతే ఇవన్నీ తగ్గిపోతాయేమో, లేదంటే కొంతమంది తినకపోతే ఈ రోజుకే చనిపోతామేమో. నిజమే ప్రియ సహోదరి సహోదరుడు, ఆత్మకు శరీరంకు ఎప్పుడు పొంతు పొత్తు ఎప్పుడు లేదండి. శరీరమేమో కానీ కొంచెం సేపు నిద్రపోదాం అంటది, ఆత్మేమో లే లేచి టైం అయిపోతుంది ప్రార్థన చేయి అంటా ఉంటుంది. కానీ శరీరము అలా చేయటానికి ఒప్పుకోదు, సహకరించదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెబుతున్న మాట ఏంటంటే, నీ కడుపును నీవు మార్చాలి, ఉపవాసాలతో దాన్ని నలక్కొట్టాలి. ఎప్పుడంటే అప్పుడు నీవు ఏ పరిస్థితిలోనైనా ఎలాంటి స్థితిలోనైనా సరే దేవుని వాక్యానికి సరెండర్ అయ్యి, దేవుని వాక్యము ఏమి చెబుతుందంటే నువ్వు ఎలాగా ఉండాలనేది చెప్పినప్పుడు నువ్వు అదే స్థితిలో నిలబడేవాడిగా ఉండాలండి. అలాగా నీవు ఉండాలంటే నీ శరీరాన్ని మొదటిగా మనము అదుపులోనికి తీసుకురావాలండి. మన శరీరాన్ని అదుపులోనికి నీవు తీసుకురాలేకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకి వెళ్ళలేము, వెళ్ళటానికి అవకాశము ఉండదండి. అందుకే చూస్తున్నాడు యాకోబు పత్రికలో కూడా, ఎవరంటని ఒకడు తన నోటిని సక్రమంగా పెట్టుకోగలిగితే తన శరీరం మొత్తాన్ని కూడా అదుపులో పెట్టుకోగలుగుతాడంట. రెండింటికి కనెక్షన్ ఉందండి. నువ్వు తినటం మానేస్తే నీ శరీరం మొత్తము ఆధీనంలోకి వచ్చేసిద్ది. నువ్వు మాట్లాడటం మానేస్తే నీ శరీరం మొత్తం అదుపులోనికి వచ్చేసిద్ది. కానీ ఆ ప్రాముఖ్యమైన మాటను మటుకు పట్టించుకోరండి, ఆ ప్రాముఖ్యమైన పని మటుకు చేయరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం ఇంకా సాతాను సంబంధమై ఈ లోక శరీరం విషయంలోనే ఇంకా పడిపోతూ ఎంతకాలం నుంచో వింటున్నావు దేవుని మాటలు, ఎంతకాలం నుంచో చేస్తున్నావు భక్తి, కానీ ఉపవాసము లేని శరీరము, ఉపవాసము ఉండలేని దేహము, జాగ్రత్త. ఇటువంటి వారి కోసమే దేవుడు చెబుతున్నాడండి. సామెతలో అయితే ఇంకో మంచి మాట ఉందండి, చూద్దాం. చూడండి, ఆ సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనములో ఏమైందండి? నీవు తిండిపోతు అయితే ఏంటంటే నోటికి పెద్ద కత్తి ఒకటి అడ్డం పెట్టుకోనండి. తిండిపోతుగా ఉంటున్నావా? తిండిపోతు అయితే ఏంటంట నీ గొంతుకు పెద్ద కత్తి ఒకటి అడ్డం పెట్టుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్న వస్తువులు ఏవి అడ్డం పెట్టుకున్నా నీ వాటిని ఏమీ ఆపలేవండి. కానీ వాక్యం అనే ఖడ్గాన్ని నీవు అడ్డు పెట్టుకుంటే, వాక్యం అనే ఖడ్గము చేత నీ నోరుని కట్టివేసుకుంటే దానివల్ల నీకు నిత్య జీవాన్ని పొందగలుగుతావండి. ఆ పని చేయటం వల్ల నీవు నిత్య జీవంలోనికి ప్రవేశిస్తావు. అందుకే బైబిల్ గ్రంథము రోమా పత్రికలో స్పష్టంగా చెబుతుందండి. ఏమి చెబుతుందంటే, శరీరానుసారులు శరీర విషయం మీదే మనసుంతురు. బా చూడండి ఎంత స్పష్టంగా. శరీరానుసారివా నువ్వు, లేదంటే ఆత్మానుసారిగా ఉంటున్నావా, శరీరానుసారిగా ఉంటున్నావా? ప్రియా సహోదరుడా సహోదరి, ఆలోచించండి. మీ ఆత్మకి మీరే పరిశీలన చేయండి, పరిశీలించుకోనండి. ఎలాగా ఉంటున్నావు నీవు ఆత్మీయ జీవితంలో? నీ శరీరాన్ని అనగదొక్కేవాడిగా ఉంటున్నావా, అనగదొక్కేదానిగా ఉంటున్నావా? లేదంటే ప్రియ సహోదరుడా సహోదరి, ఎప్పటి నుండైనా సరే నీ శరీరాన్ని నలుగు కొట్టుకోవటానికి అవకాశాన్ని తీసుకో. ఎప్పటికైనా మించిపోయినది ఏమి లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దేవుడు చెప్పే ఆ గొప్ప మాటలను, దేవుడు అందించే ఆ గొప్ప పనులను మనం చేయటానికి చాలా ప్రాముఖ్యంగా ప్రయాసపడాలండి, ప్రయాసపడాలి. చూడండి, ఈ శరీరానుసారులకి లోకంలో ఉన్న కొన్ని విషయాలను మీకు చూపిస్తానండి. అవి ఎలా ఉంటాయంటే సర్వసాధారణంగా ఉంటాయంటండి. చూడండి, ఆ ఫిలిప్పీ రాసిన పత్రికలను పక్కకు తిప్పండి. తిప్పితే కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూడండి. మూడవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే, కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపి వేయుడి. వేటిని చంపివేయాలంటండి? కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా మీ భూమి మీద ఉన్న మీ అవయములలో ఉన్నది ఏవి? జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశ. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, శరీరంలో ఉండే కొన్ని అవయములండి ఇవి కదా. శరీరము ద్వారా జరిగించే పనులండి ఇవి.
ఇవి శాశ్వతమైనవి కావు. వీటన్నిటిని ఏం చేయాలంట? చంపివేయాలి. చంపివేస్తున్నావా ప్రియా సహోదరుడా? ఏముందండి? విగ్రహారాధన. దీన్ని చాలా మంది చంపివేయటానికి ఇష్టపడలేరండి. ధనాపేక్ష, దీన్ని కూడా చంపివేయడానికి అస్సలు ఇష్టపడరు. ప్రియ సహోదరి సహోదరుడా, విగ్రహారాధన ధనాపేక్షలో నువ్వు ఉంటే అవి నిన్ను చాలా బహుగా పాడు చేస్తాయి, నిన్ను బహుగా చెడుతనంలోనికి నడిపిస్తాయండి. ఎందుకంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము కాబట్టి. ఈరోజు నా టాపిక్ అది కాదు కానండి ప్రియ సహోదరులారా. చూడండి, ఫస్ట్ లో మనం చూసిన ఆ జారత్వమును చూడండి. జారత్వము చాలా మంది యువకులు యువతులు ఈ జారత్వములో పడిపోయి వారి శరీరములను వారే పాడు చేసుకుంటా ఉన్నారండి. జారత్వము, పెళ్లి కాకముందే వ్యభిచారములోనికి దిగజారిపోవటము. ప్రియ సహోదరి సహోదరుడా, జారుడుగా జారురాలుగా ఎంతమంది యువకులు పాడైపోతున్నారా? ఆ జారత్వములో పడి నశించిపోయిన యువకుడిని మీకు నేను చూపిస్తా చూడండి. ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయము, ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందామండి. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. ఆ దేశపు నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. చూడండి, యాకోబు కుమార్తె అయిన దీనా ఆ దేశ కుమార్తెలను చూడబోయినప్పుడు ఆ రాజ్యాన్ని వెళ్ళే రాజు కుమారుడండి ఆమెను చూచి ఏమి చేశాడు? ఆమెను చూసి మోహించి ఆమెతో పాపం చేశాడండి. వివాహము కాకముందే పాపము జారత్వములోనికి మునిగిపోయాడు ప్రియ సహోదరి సహోదరుడా. కానీ ఆ పాపపు ఫలితము ఎక్కడి దాకా వెళ్ళిందంటే వారి ఆ రాజ్యమంతా పాడైపోయేదాకా వెళ్ళిపోయిందండి. ఆ రాజ్యములో ఉన్న వ్యక్తులందరూ నశించిపోయేదాకా వెళ్ళిపోయింది. ఆ క్రింద ఇంకా వృత్తాంతం అంతా మీరు చదివి చూడండి, తర్వాత ఖాళీ సమయంలో చదవండి. చదివితే వారు దీన అన్నదమ్ములు వారికి కపటముగా సమాధానం ఇవ్వటం వల్ల, వారు దాన్ని బట్టి సున్నతి చేసుకోవటం వల్ల వారందరూ బలహీనులై ఉండి ఆ సమయంలో వాళ్ళందరూ ఆ మరణానికి కారణమయ్యారండి.
నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచిస్తున్నావా? నీవు కూడా ఈ రాజకుమారుడి వలె, షేకేము వలె నీవు కూడా నిరపరాధులైన ఆడపిల్లలను చెడగొడుతున్నావా? నిరపరాధులైన అమాయకులను నీవు చెడగొడుతున్నావా? నీ జారపు చూపులతో, నీ జారత్వముతో, నీ వివేకముతో, వివేకమైన మాటల చేత, వివేకమైన ఆలోచనల చేత. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ నీవు చేస్తా ఉంటే నీవు శరీరానుసారుడివే, ఆత్మానుసారుడివి నీవు కావు. దేవుడు చెప్పిన మాటలు నీ హృదయములో నిలబడటము లేదంటే నీవింకా మారిన వాడివే. నీవు సంఘములో నిలబడి బోధించేవాడివే కావచ్చు, లేదంటే సంఘములో పరిచర్య చేసేవాడివే కావచ్చు, లేదంటే దేవుని పనులలో దేవుని ఆజ్ఞలలో నడిచేవాడివే కావచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. అపవిత్రత తర్వాత ఏముందండి? కామత కామాతృత. ఆ కామాతృత గలవారు ప్రియ సహోదరులారా, ఏదైనా చేయాలి అనుకుంటే అది మంచే కావచ్చు, చెడే కావచ్చు అండి. కానీ అది చేసేదాకా వీళ్ళకి నెమ్మది ఉండదు. అది పాపమే కావచ్చు, లేదంటే ఇంకొక పనే కావచ్చు, చేసేదాకా ఆగరు. అది మంచి కానీ చెడు కానీ వెళ్తూనే ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, అది నీకు చాలా చెడుని తెచ్చిపెడుతుందండి. ఆగరు. దాని తర్వాత ఆ పరిస్థితి తర్వాత జరిగే పరిస్థితులన్నీ ఆలోచించరండి. నీవు తొందరపడి చేయటం వల్ల, నీ తొందరపాటు వల్ల వచ్చే నష్టాన్ని గ్రహించలేవు. ఎందుకంటే అది శరీర సంబంధమైంది కాబట్టి నీవు గ్రహింపు నీకు ఉండదు. ఎందుకంటే సాతాను నిన్ను ఇంకా పాడు చేయటానికి లాక్కు వెళ్తూనే ఉంటాడు. ప్రియా సహోదరుడా, నీవు దాన్ని గమనించాలి. అందుకే పౌలు గారు స్పష్టముగా రాసి పెట్టారండి, ఈ జారత్వం నుంచి, అపవిత్రత నుంచి, కామాతృత నుండి, ధనాపేక్షల నుండి విడుదల పొందాలి, వాటిని జయించాలి. నీవు జయించకపోతే నీవు కూడా శరీరానుసారుడివే, శరీరానుసారముగా ఉన్నవాడివే. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మానుసారముగా నీవు ఎలాగా ఉండాలి? ఆత్మానుసారముగా నీవు ఎలాగా జీవించాలంటే, ఆత్మానుసారంగా నీవు ఉండాలంటే నీవు ధర్మశాస్త్రానికి లోబడాలండి. ధర్మశాస్త్రములో దేవుడు మనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ప్రియ సహోదరుడా, పది ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకోనండి. నీ పొరుగు వానిది ఆశించవద్దు కదా, నీవు దొంగిలించవద్దు, అబద్ధమాడవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, శరీరానుసారుడు ఈ ఆజ్ఞలకు లోబడి ఉండలేడండి, ఉండలేడు. నీవు అబద్ధం ఆడకుండా ఉంటే నీవు ధర్మశాస్త్రానికి లోబడిన వాడివే.
ప్రియా సహోదరి సహోదరుడా, ఇంకా దేవుడు మనకి సులువైన ఆజ్ఞనిచ్చేసాడండి. ఆ దేవుడు గొప్ప కృపను బట్టి, యేసు ప్రభు చేసిన త్యాగమును బట్టి మనకి గొప్ప వెలుగును. నీ భక్తికి ఇబ్బందికరమైన కడుపుని పక్కన పెట్టాలి, తిండిని పక్కన పెట్టాలి. ప్రియా సహోదరి సహోదరుడా, అవి ఏవైతే ఇబ్బందికరముగా ఉంచుతున్నాయో, దేవుడిని నీవు అనుసరించకుండా, దేవుని ఆజ్ఞలను నువ్వు అనుసరించకుండా ఏ పరిస్థితులైతే నిన్ను నిన్ను దూరము చేస్తున్నాయో, ఎలాంటి పరిస్థితులైతే నిన్ను దేవుడికి ఎడమగా చేస్తున్నాయో ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పనులకు నీవు ఎలాగుండాలంటే దేవునికి నీవు క్రీస్తుకు నీ మనస్సును లోపరుచుకుంటే అప్పుడు వాటన్నిటి నుంచి నీకు విజయం వచ్చిందండి. ఇక్కడ పౌలు గారు అదే పని చేశాడు. పౌలు గారు కూడా మనలాగే లోకంలో జీవించి మనుషుల అందరిలాగానే సహజమైన జీవనాన్ని సాగించిన వ్యక్తేనండి. ఆయన పాపములో నుంచి బయటికి వచ్చి క్రీస్తు రక్తం ద్వారా కడగబడి అనేక మందికి సువార్తను ప్రకటించి మనకి పరిశుద్ధమైన బైబిళ్లను పత్రికలైన అనేకని రాశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెబుతున్న మాట ఏంటంటే ఏంటంటే ఆటంకకరంగా ఉన్న వాటన్నిటినీ చెరపట్టి ఆయన ఆలోచనలను క్రీస్తుకు లోపరుచుకున్నాడంటండి. నీ మనస్సును నీ ఆలోచనలను క్రీస్తుకు లోపరుచుకుంటే నీవు కూడా ఆత్మానుసారంగానే ఉంటావు. ప్రియ సహోదరుడా, ఆత్మానుసారంగానే నీవు జీవిస్తావు. లోకములో ఏది నిన్ను లాగలేదు, లోకములో ఉన్న పాపం ఏది నిన్ను ఆకర్షించలేదు. ఇలాగ పరిశుద్ధంగా జీవించిన వారు బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారండి. యవ్వనుడు యోసేపు కూడా అంతే, లోకంలో పాపం ఆకర్షించినప్పుడు దాని వైపు పోజాలలేదండి, పరిగెత్తాడు. కారణం ఏంటంటే ధర్మశాస్త్రమునకు దేవుడికి భయపడ్డాడు, దేవుని మాటకు భయపడ్డాడు. ప్రియ సహోదరుడా, ఆ దేవుని ముందు పాపము చేయటానికి ఆయన ఇష్టపడలేదు. నీవు కూడా అలాగ నీ మనస్సును నీవు దేవుడికి లోపరుచుకుంటే, నీ మనస్సును దేవుడికి పరిపూర్ణముగా లొంగేటట్టుగా నీవు చేస్తే నీ శరీరం అంతటి మీద జయము వచ్చిద్దండి. జయము కన్ఫామ్గా వచ్చింది ప్రియ సహోదరుడా. కానీ నువ్వు అలాగ చేయకపోవటం వల్లే లోకంలో ఉన్న పాపమంతా నేను అనేకమైన అపవిత్రతకి, భ్రష్టత్వానికి అప్పగించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. ప్రేమగల దేవుడు యేసుక్రీస్తు నీ కోసము నా కోసమేనండి. ఆయన శరీరమును నలగొట్టుకున్నాడు. ఎందుకంటే నీ శరీర ఇచ్చల నుండి విడిపించటానికి, నీ శరీరంలో జరుగుతున్న పోరాటాలను జయించటానికే ఆయన మాంసం అంతా ముద్దగా అయిపోయింది. ప్రియ సహోదరుడా, ఆయన శరీరం అంతా దున్నబడినది. కానీ ఈ త్యాగాన్ని నీవు గుర్తించగలుగుతున్నావా? ఆయన శిలువ రక్తములో వీటన్నిటిని నీవు జయించగలవని జ్ఞాపకం చేసుకుంటున్నావా?
జ్ఞాపకం చేసుకొని నీ మనస్సు మార్చుకున్నట్టయితే నువ్వు ఈ క్షణమందే ప్రార్థన చేయడము మొదలు పెట్టండి. ఈ క్షణమందే నువ్వు ఎక్కడైతే దేని ద్వారా నీ శరీరంలో ఏ అవయవ ద్వారా దేవునికి లోబడకుండా ఆపుతున్నాయో ఆ విషయాన్ని నీవు సిలువ దగ్గర యేసుక్రీస్తు పాదాల దగ్గరకు నీవు తీసుకొచ్చి నీ మనస్సును ఒక్కసారి నీవు బలవంతముగా తీసుకొచ్చి నువ్వు పెట్టండి. లోకములో వాటన్నిటినీ మర్చిపోయి ప్రభువా నా మనస్సును నీకు ఇస్తున్నా ప్రభువా అని యేసుక్రీస్తు పాదాలు దగ్గరకు తీసుకొచ్చి నువ్వు పెడితే ఆ దేవుడు నీకు గొప్ప విజయాన్నిచ్చి పరలోకములో నీకు పరసంబంధమైనవేండి. రాజాతిరాజు జీవించి ఆ రాజ్యములో నీకు స్థానం ఇవ్వటానికి యవనుడా యవనురాళ్ళ ఆ దేవుడు నీ కోసము నా కోసం ఆయన త్యాగం చేసిన రక్తములో నీవు కడగబడితే ఆ పరలోక రాజ్యంలోనికి మనము ప్రవేశించగలుగుతామండి. నువ్వు నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పుణ్య పాదముల బట్టి వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభువా. అయా మేము శరీరానుసారముగా ఉండకుండా ప్రభువా నా తండ్రి జారత్వమును, ధనాపేక్షను, విగ్రహాలను, అయా అపవిత్రతను తండ్రి, కామాతృతను ప్రభా జయించు వారిగా మమ్ములను చేయండి. నీ సన్నిధిలో, నీ పాద సన్నిధిలో కూర్చొని ఏ బిడ్డ అయితే నిన్ను అడుగుచున్నాడో ప్రభువా, ఈ సాయంకాల సమయమందు ఎవరైతే అయా నీ సన్నిధిలో కూర్చొని అడుగుతున్నారో, ఎవరైతే నీ పాదాల దగ్గర కూర్చొని యాచన చేస్తున్నారో ప్రభువా, వారి ప్రార్థనలను వారి విజ్ఞాపనలను మీరు వినండి ప్రభువా. వారిని ఆ స్థితి నుంచి మీరు విడిపించండి. అయా బద్ధకమనే చీకటిని నజరేయుడైన యేసు నామమున బంధించుతున్నాం ప్రభువా. అయా ప్రార్థన అనే బలహీనతలో ఉంటున్నారు ప్రభా అనేక మంది. ఆ బలహీనతలన్నిటి నుంచి విడుదల మీరు దయచేసి ప్రభా మమ్ములను రక్షించిన విధంగా, నన్ను రక్షించిన విధంగా ప్రతి బలహీనతల నుంచి నీ సన్నిధిలో నీ విడుదలను అనుగ్రహించావుగా ప్రభా. అయా నీ సన్నిధిలో మొరపెట్టే ప్రతి ఒక్క బిడ్డకు విడుదలను నీవు అనుగ్రహించి నీ బలమైన హస్తమును తోడయించి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామములో బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సహోదరులారా, మీ అందరికీ వందనాలు.